అండ్ ఇంకొకటి మొన్న మాత్రం వీళ్ళు సెలబ్రిటీస్ ఎలా ఉన్నారు? కామనర్స్ ఎలా ఉన్నారు? కామనర్సే వాళ్ళు మంచి మైండ్‌తోనే ఆడుతున్నారు చాలా మంది అంటున్నారు. సెలబ్రిటీస్ కన్నా. నామినేషన్‌లో మాత్రం కామనర్సే విన్ అయ్యారు. వాళ్ళు అనుకున్నది సాధించారు. అందరు నామినేషన్‌లు పెట్టేసిర్రు.
అవును.
<giggles>
తెలివి.
వీళ్ళకి ఆ ఛాన్స్ ఉండే.
ఆ!
కామనర్స్‌కి ఒక్కరికే సేవ్ చేసి మిగతా వాళ్ళని పెట్టొచ్చు గానీ, ఆ తెలివి వీళ్ళకి లేకుండా వీళ్ళు చేసుకున్న ప్లాన్ కరెక్ట్ సెట్ అయింది.
అవును.
డిస్కషన్ చేసి చేశారు. శ్రీజ గురించి ఏమనేటోడు? గయ్య గయ్య ఒర్రుతది కదా!
శ్రీజ కోసం పాజిటివ్‌గా చెప్పాడు స్టార్టింగ్‌లో.
శ్రీజ పాజిటివ్ చెప్పాడు. శ్రీజ చాలా
హ్మ్.
బాగా ఆడుతుందని చెప్పాడు బాగా.
యాక్టివ్, చాలా ఆడుతది.
హ్మ్.
మంచి గేమ్ ఉంది తను ప్లే చేయడం అని చెప్పాడు.
హుహు.
శ్రీజ బా ఆడుతదని చెప్పాడు.
హుహు. డెమోన్ పవన్ ఎక్కడండి ప్రాపర్ ఎక్కడ?
తణుకు తను.
తనకే.
తణుకా? ఓకే. ఏం చదువుకున్నాడు?
Degree.
Degree.
Degree, BTech.
Degree.
డిగ్రీయా?
Degree చదివాడు. ఓకే. సరే.
ఆ! తీసుకెళ్ళాడు. ఒకసారి నేను హైదరాబాద్ నుంచి ఇంటికి
ఎక్కడికి తీసుకెళ్ళాడు? <laughs> ఇంటికా? ఓకే. ఓకే.
ఆహా!
ఆ!
ఆహా!
హైదరాబాద్ నుంచి ఇంటికి ట్రావెల్ చేస్తుంటే నేను కార్‌లో ఎళ్తుంటే కాల్ చేశాను.
హ్మ్.
తణుకు క్రాస్ అవుతున్నా అంటే, "నువ్వు అర్జెంట్‌గా రా ఇటు" అని చెప్పంటే, హైవే మీద నుంచి నేను తణుకు ఎళ్ళాననమాట.
హ్మ్.
తణుకెళ్ళి బ్రేక్‌ఫాస్ట్ చేసాము. ఆళ్ళ దగ్గరికెళ్ళి మొత్తం ఆడి కాలేజు, ఆడు ఎక్కడ గవర్నమెంట్ గ్రౌండ్ 2022 ఆ!
ఎప్పుడు? ఎప్పుడు జరిగింది ఇన్సిడెంట్?
ఓహ్!
2023 3.
2 years back.
okay. చాలా ఇయర్స్ బ్యాక్ నుంచిందా?
హ్మ్.
ఆహా! ఓకే. ఓకే.
అలా కాలేజ్ చూపిచ్చాడు. గవర్నమెంట్ కాలేజ్ అది డిగ్రీది. అండ్ ఆల్సో ఆడు వర్కౌట్ చేసే ప్లేస్ అంటే లైక్ ఫ్రీ జిమ్ ఉంటాయి గదా!
హ్మ్. అవును.
ఆ! ఓపెన్ జిమ్ ఉంటాయి గదా!
అవును.
అవన్నీ చూపిచ్చాడు.
ఓకే.
ఇక్కడిక్కడ చేస్తాను నేను ఇవి అని జెప్పి.
హుహు.
అలా తణుకు ఆళ్ళ హోమ్ టౌన్
ఓకే.
ఓకే. అప్పటి నుంచి వర్కౌట్స్ చేసేవాడా అన్నా?
అయితే తణుకు.
హుహు.
అప్పటి నుంచి నాకు అప్పటి నుంచి కాక ముందే తెలుసు. 2021 నుంచి అప్పటి నుంచి కూడా తెలుసు.
ఎట్లా తెలుసు?
ఫ్రెండ్‌కి ఫ్రెండ్.
ఫ్రెండ్‌కి ఫ్రెండా?
హ్మ్.
ఓకే. ఓకే.
అంటే నా ఫ్రెండ్ స్టోరీలో ఈడు స్టోరీ పెట్టమని అడిగాడంట.
<laughs>
ఆ అమ్మాయి ఈడి స్టోరీ పెట్టింది.
అచ్చచ్చా!
హ్మ్.
అలా అప్పటి నుంచి తెలుసు.
ఆహా!
హ్మ్.
ఓకే.
అప్పటి నుంచి కూడా షేడ్లు పట్టుకొని పుల్ అప్స్ తీయడం ఇయన్నీ చేసి వీడియోస్ పెట్టేవాడు.
<laughs> ఆహా!
అప్పటి నుంచి పెట్టేవాడా?
ఓకే.
అయితే
మీరు కొన్ని వెబ్ సీరీస్ అవి కూడా చేస్తుంటారు గదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
ఎలా ఉండే స్టోరీ ఎవరు డిజైన్ చేస్తారు? కంటెంట్ రైటింగ్ ఇవన్నీ వేరే వాళ్ళు చేస్తుంటారు.
దేనిలో? వేరే వేరే ప్రాబ్లమ్స్ చేస్తాం.
ఆ!
మేము అనుకున్నాం, మేము ముగ్గురం కలిపి ఒక సీరీస్ చేద్దాం అనుకున్నాం.
హుహు.
ఖచ్చితంగా చేస్తాం గూడా.
చేయాలి.
చెయ్యాలి.
చేయాలి.
చేస్తే ఎలా ఉంటది?
ఇప్పుడొచ్చిన తర్వాత చేయాల్సిందే కంపల్సరీ.
ఇంక నన్న సెలబ్రిటీ కదా!
ఆ!
మాతో మాట్లాడతాడో లేదో డౌట్ ఇంకా.
<laughs> వచ్చిన తర్వాత చూడాలి మళ్ళీ మాట్లాడతాడా లేదా అని.
ఆ! లేదు లే.
అస్సలు
అస్సలేముండదు అబ్బాయికి అస్సలేముండదు.
హుహు. కొంచెం ప్రౌడ్‌గా కనిపిస్తుంటాడు. అంటే ఇగో ఫేస్‌లో అట్లా కనిపిస్తుంటది.
ఈగోనా? అలాంటిదేముండదు అబ్బాయికి.
ఉండదా? హ్మ్.
మేము ఉంటాం కదా! అందరు ఎవరు వచ్చారనుకో ఫాలోవర్స్ చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటాము.
హ్మ్.
వాడు కూడా రిసీవ్ చేసుకుంటాడు.
ఏం బాగా ఇష్టం ఆయనకి ఫుడ్‌లో డెమన్ పవన్‌కి?
ఫుడ్ అయితే చాలు.
ఫుడ్డే ఇష్టం ఆడికి చాలా.
ఆ ఫుడ్డే ఇష్టం.
ఆ!
ఫుడ్ బాగా తింటాడు.
ఇష్టంగా తింటాడు.
ఓకే.
హ్మ్.
కానీ 'బిగ్ బాస్‌లో' లిమిట్‌గా పెడతారు గదా!
అవును.
ఆ!
ఏం చేస్తాడో ఏంటో.
ఎలా మేనేజ్ చేస్తాడని చెప్పుకున్నాడు.
అదే.
కానీ కుకింగ్ గూడా వచ్చా?
ఆ!
ఆ! కుకింగ్ వచ్చు.
వాడే చేసుకుంటాడు.
కుకింగ్ చేస్తాడు.
అంటే ఇప్పుడు రాబోయే దాంట్లో చూడొచ్చు మనం.
ఫ్లాట్‌లో ఉంటాడు కదా! వాడే కుకింగ్ చేస్తాడు.
ఆహా!
వీడియోస్ అయి చేస్తూ ఉంటాడు కదా!
కుకింగ్ వీడియోస్ కూడా చేశాడు కదా!
Cooking videos.
ఆహా! ఏది బాగా వండుతాడు Demon Pawan?
Rice.
Chicken.
చికెనా?
Chicken curry.
ఏ నిజం క్లారిటీ ఇవ్వండి.
ఒకరోజు చికెన్ కర్రీ చేసాడు.
ఈయన రైస్ అన్నాడు. రైస్ అంత బాగా వండుతాడా?
కరెక్ట్‌గా అంటే మెత్తగా అవ్వదు, హార్డ్‌గా ఉండదు.
అవును.
అచ్చా!
రైస్ వండుతాడు. చికెన్ కర్రీ కూడా చేస్తాడు.
ఈయన పెద్ద వంట చెప్పాడు నాకైతే ఇప్పటిదాకా. డెమోన్ పవన్ రైస్ వండుతాడు అనంగానే షాక్ అయినా.
అవును.
<laughs>
అది కూడా కుకింగే కదా!
ఏది
ఆహా!
ఆ!
నిజంగా. రైస్ కుక్కర్‌లో కుక్ చేస్తాడా? లేకుంటే బౌల్ ఆ!
కట్టెల పొయ్య. అవును.
రైస్ కుక్కర్‌లోనే. అది పెట్టేసి ఆన్ చేస్తాడన్నమాట.
రైస్ కుక్కరే. నిజం. హ్మ్.
టైంకి తీస్తాడు.
టైంకి తీసేస్తాడు. ఓకే. ఇప్పుడు రాబోయే కాలంలో చూడొచ్చన్నమాట డెమోన్ పవన్ వంట.
<chuckles> చేస్తాడుగా ఇప్పుడు లోపలుండి.
<laughs>
చెప్తున్నాడు కదా!
చెయ్యాలి ఇప్పుడు వీళ్ళు మారుతారు గదా మళ్ళీ.
ఎంత ఫైర్ ఉండాలి, ఎంత మంట ఉండాలి అన్నీ ఎక్స్‌ప్లెయిన్
హ్మ్.
నువ్వు ఇంత పెడితే అది మాడిపోద్ది అని
చేస్తాడు. మాడిపోతుంది.
ఆహా!
పెడితే కరెక్ట్‌గా
చెప్తున్నాడు.
ఓహ్! అది గూడా ఇగ టార్చరే ఉంటది. వాళ్ళ పక్కకున్నోళ్ళకి ఎవరైనా ఉంటే ఇగ.
<chuckles>
వాడికి ఈవెన్ నాలెడ్జ్ ఉందనుకోండి ఒక టాపిక్ మీద గాని మాకు బురదనేస్తాడు.
ఆ! ఓకే. హ్మ్. ఏది ఎక్కువ మాట్లాడుతుండు? దేని గురించి ఎక్కువ మాట్లాడుతుంటాడు?
అంటే
ప్రాజెక్ట్స్ కోసం మీద నాతో మాట్లాడతాడు.
హ్మ్.
స్టార్టింగ్‌లో రీల్స్ పెట్టేవాడు. రీల్ చేద్దాం, రీల్ చేద్దాం, రీల్ చేద్దాం. అది తగ్గింది.
అచ్చా!
లైఫ్‌కి రిలేటెడ్ కూడా ఎలా ఉండాలి?
ఆ!
ఎలా ఆలోచించాలి?
హుహు.
అలాంటివి కూడా చెప్తూ ఉంటాడు.
ఓకే.
కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ అయితే ఇన్సిడెంట్స్ మీద రియాక్ట్ అయ్యి వీడియోస్ చేసాడు.
హ్మ్.
ఇలా జరుగుతుంది అమ్మాయిల విషయంలో రేప్ ఇన్సిడెంట్స్ ఇవన్నీ అవుతున్నాయి. మీరు స్ట్రాంగ్‌గా ఉండాలి అది ఇది అని చెప్పి.
ఓకే.
అలా లైక్ సోషల్ సొసైటీ కోసం ఆలోచించి కూడా సోషల్ పరంగా అవేర్‌నెస్ ఇస్తాడు వీడియోస్ చేసి.
యెస్.
ఓహ్! సూపర్.
యాహ్!
హ్మ్. ఓకే.
ఎలా ఇస్తారు ఒకసారి యాక్ట్ చేయి.
ఒక్కసారి చేయవా?
ఒక్కసారి
నేరాలు ఘోరాలే ఇంకా.
ఆ! చెప్పు ఒకసారి
చెయ్యి, యాక్ట్ చేసి చెప్పు.
ఆయన.
చెప్పు. ఒకసారి చెప్పు.
తీసుకో, మైక్ తీసుకో.
ఆ!
వద్దు.
ఆ!
వద్దా?
ఉండని అట్లే చెప్పు.
ఇలా ఉంటే చాలులే.
ఆ!
ఇలా
చెప్పు.
అక్కడే ఉంది
ఉంటే చాలులే.
ఆ! చెప్పు.
మీరు చూస్తున్నారు. ఈరోజు జరిగిన సంఘటన ఏంటో నేను మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తా. చూడండి.
వాయిస్ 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 మిస్ అవుతుంది. బేస్.
బేసా?
బేస్ తీయండి ఇట్లా.
బేస్.
ఆ!
డెమోన్ పవన్ ఇప్పుడు మీ దాంట్లో ఆవహించిండు. బిగ్ బాస్‌లో లేడు.
హ్మ్.
ఇప్పుడు మా స్టూడియోలో ఉన్నాడు డెమోన్ పవన్.
స్టూడియోలో అన్నాడు.
ఆ! స్టార్ట్.
మీరు చూస్తున్నారు. ఇప్పుడు నేను చెప్తా వినండి. ఈరోజు జరిగిన ఇష్యూ ఏంటో నేను మీకు కంప్లీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తా. ఈరోజు జరిగిన ఇష్యూ మన అమ్మాయి ఆ విషయం ఎందుకయింది అంటే రేప్ ఇన్సిడెంట్. అలా అంటే గట్టిగా ఫీల్ అయిపోతూ
అదే. అదే.
అదే వాయిస్ ఇప్పుడు మన ప్రమోషన్‌లో.
ప్రమోషన్ ఎలా వాడతాడు?
ప్రమోషన్ అలాగా.
ఆ! ప్రమోషన్‌లో అనుకోండి.
డెమోన్ పవన్ ప్రమోషన్ ఎలా చేస్తాడో ఇప్పుడు చూపెడుతుండు మన.
అక్కడ ఏ వాయిస్ మెయింటైన్ చేస్తాడో, అక్కడ ఏ వాయిస్ మెయింటైన్ చేస్తాడో, ఇక్కడ అదే వాయిస్.
ఆ! ఓకే. ఆ!
ఇక్కడ అదే మాడ్యులేషన్ ఉండదు.
ఆ!
ఇక్కడ అదే మళ్ళీ సేమ్ ఇలానే చెప్తాడు.
<laughs> ఆహా! అచ్చా! హ్మ్.
హలో గైస్, మీరు చూస్తున్నారు డిమోన్ పవన్ని, అలానే మాట్లాడతాడు.
<laughs> కానీ ఇట్టిట్లా అంటుంటాడు. నిన్న మనం నామినేషన్‌లు చూసేటప్పుడు గూడా
ఆ!
ఆహా!
ఇలా ఇలా అని వాదిస్తుండు, ఒప్పుకుంటలేడు. అసలు మీరు లాస్ట్‌కి మొఖం మీదనే చెప్పేసిండు. అసలు నేను దీన్ని యాక్సెప్ట్ చేస్తలేను. <chuckles> నామినేషన్ యాక్సెప్ట్ చేస్తలేను అని చెప్పేసిండు భరణి గారిని.
<laughs>
కానీ హైలైట్ ఏంది తెలుసా? స్టేజ్ మీద వాళ్ళిద్దరూ పుష్ అప్ చేశారు.
ఆహా!
హ్మ్.
నామినేషన్ వాళ్ళిద్దరికే పడ్డది మళ్ళీ.
ఓహ్!
అవును.
ఓకే. అవును.
ఇద్దరికి పడ్డది. కాంబినేషన్ అసలు అర్థమైతలేదు వాళ్ళిద్దరిది ఏందో.
హ్మ్.
ఫస్ట్ వీకే nomination Bigg Boss ఇవ్వడం జరిగింది.
I think
అవును.
నేను అనుకుంటున్నా వాళ్ళిద్దరికి కొంచెం టఫ్ కాంపిటీషన్ అవుద్ది అనుకుంటున్నా.
హ్మ్.
కానీ మన మాస్ మ్యాన్ గారు
మధ్యలో మధ్యలో అయితున్నారు.
అవుతున్నా.
<chuckles> కానీ పుషప్ 60 చేశాడబ్బా స్టేజ్ మీద.
ఆ!
చేస్తాడు.
నాకు బిగ్ బాస్‌కి వెళ్ళే ముందు కూడా చెప్పాడు.
హ్మ్.
నేను పుషప్స్ ఇవన్నీ గట్టిగా చేసుకోవాలి. అదే నా స్ట్రెంత్, అవే చూపించుకోవాలని.
<chuckles>
<laughs>
స్టార్టింగ్ కూడా చెప్పాడు. బిగ్ బాస్‌కెళ్ళే ముందు అడుగుతారు కదా! నువ్వేం చేయగలవని.
అవునవును.
నాకు ఏవేవో చెప్పాడు, చేశాడు అవన్నీ.
హుహు.
అవి ముందు చెప్పాడు. నేను అనుకున్నా, ఇవి చూసి ఇంప్రెస్ అవుతారా?
హ్మ్.
కంటెంట్ కావాలి కదా! అనుకున్నా గానీ, వాళ్ళు అదే ఇంప్రెస్ అయ్యారు.
ఇప్పుడు అది ఆయనకి అదే ప్లస్ అయిందిప్పుడు.
అవును.
ప్రతి ఒక్క 3 గ్రీన్స్ పడ్డాయి.
అది లేకుంటే డెమోన్ పవన్ లేడిప్పుడక్కడ.
వావ్! 3 గ్రీన్స్ పడ్డాయి.
అవును.
భలే అనిపించింది.
కానీ అది లేకుంటే డెమోన్ పవన్ ఉండకపోయేటోడు.
ఆ!
కొత్తగా లేదు గదా అక్కడ.
అవును.
ఆ! వాడేం చెప్పాడో అవి నేను వేరేలా తీసుకున్నా.
హ్మ్. అదే. అదే.
కానీ అక్కడ మాత్రం అవునా! సూపర్ చెయ్యి అన్నాను. నేనైతే లోపల ఇన్‌సైడ్ అయితే వర్కౌట్ అవుతదా అనుకున్నా.
హ్మ్.
ఆడనుకుంది మనం అవ్వదురా, వర్కౌట్ అవ్వదురా అంటే బాగోదు.
చెప్పొద్దు. అవును. అవునవును. కానీ అదే వర్కౌట్ చేసుకున్నాడు.
సో అలా చేసుకున్నా.
భరణి గారితోని కూడా యాస్ it ఈస్‌గా 60 పుషప్ అప్పటికే చేస్తూనే ఉన్నారు. ఆపేసిండు. నాగార్జున గారు ఆపడం వల్ల.
I think కరెక్ట్‌గా 60 అయింది మనోడు జస్ట్ డౌన్ అయిన టైంకి ఓకే.
కొంచెం డౌన్ అయితుండు. ఫేస్‌లో కనిపించింది.
ఓకే.
<laughs>
<chuckles>
ఇంక చాలు, ఆపేద్దాం.
అనుకుంటుండు. ఆ! ఇట్లా అనుకుంటుండు ఇంకెంత సేపురా నాయనా అని ఫేస్‌లో కనిపిస్తుంది. పవన్ దగ్గర ఏందంటే ఒకటి ఫేస్‌లో ఎక్స్‌ప్రెషన్ ఏమనుకుంటాడో ఈజీగా అర్థమైపోతది.
తెలిసిపోద్ది.
తిడుతుండా లేకుంటే ఇట్లా చూస్తున్నాడా అన్నది డౌట్ మీద ఆపుతలేడా అని ఇట్లా అనుకుంటుండు.
ఆ! డౌట్ మీద చూస్తున్నాడా?
మేము అనుకున్నాం అబ్బా! పవన్ అయిపోతే లోపే నాగార్జున గ్రహించిర్రు.
<chuckles>
ఎందుకంటే ఆల్రెడీ వాడు ఒక టెన్షన్ మీద ఉన్నాడు. ఇంకా లోపలికెళ్ళలేదు కదా!
అవునవును. ఆ టెన్షన్.
వాడి నేమ్ అనౌన్స్ చేస్తాడో లేరా అని అది కూడా ఉంటది.
హ్మ్.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే. నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.